సంగారెడ్డి పట్టణ కేంద్రం పోతిరెడ్డిపల్లి రైతు వేదికలో రైతులతో కలిసి నిర్వహించిన రుణమాఫీ సంబరాలలో TGIICచైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన సందర్భంగా టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TPCC general secretary Anjaneyulu, TPCC కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, ఆత్మ కమిటీ చైర్మన్ ఎల్లకొండ ప్రభు, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి, కాంగ్రెస్ నాయకులు రామ్రెడ్డి, మోతిలాల్ నాయక్, ప్రవీణ్ కుమార్, సందీప్ రెడ్డి, బలరాం, జార్జ్, కౌన్సిలర్ సోహేల్ అలీ, రాములు, వెంకట్రాజు, కుతుబుద్దీన్, తాహేర్ అలీ, మోయిజుద్దీన్, బబ్బు, శ్రీహరితో పాటు రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరు పెట్టుకున్నటువంటి టీము భవిష్యత్తు రైతాంగ గుండెల్లో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అంతేకాకుండా రాష్ట్ర యొక్క ప్రజాని
IT and industries.
ఒక పండగ వాతావరణం లాగా మరి మన అందరికి తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు 4 గంటలకి 1,00,000 రూపాయల రుణమాఫీ ఎంతమంది వ్యవసాయదారులు ఉన్నాయి, ఎంతమంది పాస్బుక్లు ఉన్నాయి అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ వాగ్దానం వరంగల్ మీటింగ్లో మే 6వ తారీఖు 2022 సంవత్సరంలో మరి ప్రకటించడం, రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది అన్ని దేశాల్లో కూడా కనువిప్పుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే 1,00,000 రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం. మరి ఈరోజు వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్లలో మరి ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఒకటి ఒకటి మరి 6 గ్యారంటీలను చేయడానికి ఈరోజు సిద్ధమైంది. ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఈరోజు వాళ్ళ సంతోషంలో తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ప్రజలందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారని నా తరఫున కూడా తెలియజేస్తున్నాను. కాన్స్టిట్యున్సీలో 7,530 మందికి ఈరోజు రుణమాఫీ అయింది. ఈ రుణమాఫీ మళ్ళీ ఆగస్టులో ఈ నెల వరకేమో 1,50,000 ఉన్నోళ్ళకైతే ఆగస్టులో మొత్తము 2 లక్షల రుణమాఫీ. ఎవరు కూడా ఆధారపడద్దు, ఎవరు రాలేదని బాధపడద్దు. ఎవరికైనా రాని పక్షంలో ఉంటే కాంగ్రెస్ నాయకులను కలవండి. మేము డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కలిసి మీ అందరి రుణమాఫీ చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.